Loktanthrik Janata Dal Party వారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద ప్రత్యేక సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకమైన మద్దెల సంజయ్ ఆనంద్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు జావేద్ రాజా, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కోఆర్డినేటర్ రత్నం తదితరులు విచ్చేశారు.
संजय जी का ये मेंबरशिप का इन्होंने ग्रहण किया है और इनको ये बनाया गया।
Sir, one minute, one minute.
రాజా గారికి, మరి అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ మరి రత్నం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా లోక్తంత్ర జనతాదళ్ పార్టీ మరి local body selection, sarpanch, Z P T Cs, M P T Cs ఈ యొక్క దాంట్లో, అదేవిధంగా రాబోయే కాలంలో ఏ ఎలక్షన్స్ వచ్చినా వాటిని గట్టి పోటీ ఇవ్వాలని బరిలో మరి మా యొక్క సభ్యులను, మెంబర్స్ని మేము దించబోతున్నాం. ముఖ్యంగా మా మధ్యలో మరి మా నేషనల్ ప్రెసిడెంట్ గారు జావేద్ రాజా గారు సమీక్ష కొరకై మరి వారు పర్యటన, భారతదేశం అంతా పర్యటన చేస్తున్నారు.
पार्टी के राज्य के नवनियुक्ति अध्यक्ष संजय जी और आंध्र प्रदेश के अध्यक्ष और तेलंगाना प्रदेश के कोऑर्डिनेटर रत्नम जी के आह्वान पर आप यहाँ पर आए हैं। हमारा उद्देश्य आज से बहुत ज़्यादा अपेक्षाएं हैं और जो हमारी ये जो महिला विंग के अध्यक्ष हैं, हमारी पार्टी का ये उद्देश्य है। आज से पिछले बीसों सालों से हम ये प्रयास कर रहे थे कि लोकसभा हो या विधानसभा हो, महिलाओं की भागीदारी प्रति पचास प्रतिशत होनी चाहिए। हमें आज की तारीख में जो आपकी विधानसभा बनी है, इसमें महिलाओं की जो भागीदारी है वो।